కంప్యూటర్లు కానీ ఇంగ్లీష్ మీడియం కానీ లేదు మేము బయట వచ్చాక కూడా ఇలాగ మాకు ఇలాగ మోటివేట్ క్లాసులు పెట్టడం కానీ అవి ఇలా ఏదైనా రోజు రోజు అన్న చేస్తామో రోజు సెలవు వస్తుందని అనుకునేవాని తప్ప కానీ మాకు ఇలాగ ఇలా ఉండాలి అయినా మాకు ఆ వయసులో మాకు కీబోర్డ్ ఫోన్ కూడా మాకు అదేదు మేము చదువుకున్న టైంలో రెండు వేల మూడు రెండు వేల ఐదులో కీబోర్డ్ ఫోన్ మాకు ఇంటికి ఒక ఫోన్ ఉండేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఫోన్ అది కూడా యాండ్రాయిడ్ ఫోన్ ఫోన్ అనేది వాడకం తగ్గిస్తే మన ఫ్యూచర్ మన ఫ్యూచర్ బాగుంటుంది అర్థమవుతుందా ఏమైనా బాధ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్ చెప్పాలి రెండు లేదా పేరెంట్స్ చెప్పాలి ఇంకా కాదు అనుకుంటే నీ బెస్ట్ ఫ్రెండ్ అనేది ఒక లైఫ్లో ఒకరు ఉంటారు కదా మనకి వాళ్ళకి చెప్పాలి ఇంకా కాదు అనుకుంటే మా పోలీస్ నెంబర్ ఉంది కదా వన్ నైన్ వన్ వన్ టూ కానీ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ డబల్ త్రీ టూ డబల్ త్రీకి వాట్సాప్ కానీ వాట్సాప్ కానీ ఏదైనా చేయండి ఒక్కసారి డ్రగ్స్ మొత్తం ఇరుక్కున్నారంటే మీకు చాలా ఉదాహరణంగా ఉంటుంది లైఫ్ అందుకే ప్రభుత్వం మనకి డ్రగ్స్ వద్దు బ్రో చెప్పండి చె చెల్లెళ్ళు ఉండొచ్చు ఇంటి దగ్గర అక్కలు ఉండొచ్చు ఇంకోటి అమ్మ మీరు ఇంటిలో ఇంట్లో సింగల్గా ఉన్నప్పుడు తెలియని వ్యక్తి ఎవరైనా వచ్చి డోర్ కొట్టినా కిటికీలో వచ్చి చూడండి చూసి తెలిసిన వ్యక్తి అయినా కూడా మా అమ్మ ఎవరైనా మా అమ్మ చేసానండి అని చెప్పండి మీరు మా నాన్నగా వెళ్ళి డోర్ తీసేస్తున్నారు వాడికి ఏంటంటే వాడు ఒక వస్తాడు మేము మిమ్మల్ని చూసినా మిమ్మల్ని తయారు చేస్తారు అది కాబట్టి మనకి తెలిసిన సొంత పిండి కొరికేనా వచ్చినా కూడా మన డోర్ తీసుకుని పల్లెస్ కూర్చుంటాడు మీ అమ్మగారు వచ్చి బయట కూర్చోగలండి మీరు తీయడానికి చెప్తున్నాడు పల్లెని అమ్మకీ ఆ సమాధానం మీరు తిక్కి నుంచి ఇవ్వాలి ఒకటి మీరు ఏంటంటే ఎవరైనా మన రిలేటివ్స్ అంటే మేడం అవ్వచ్చు చాచీ అవ్వచ్చు బాబాయ్ అవ్వచ్చు ఎక్కడి నుంచో పండుగ వస్తారు మీరు చిన్నపిల్ల ఉద్దేశంతో వాడు ఏంటంటే ఇలా ప్రాబ్లం ఫిట్ పెట్టుకోవడం వ్యాపార ఈ రోజు అలా కూర్చోవడం కూడా మనకి కరెక్ట్ అయిన పద్ధతి కాదు వాడు ఆ విధంగా ఆలోచన లేదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాగా అనేసి అమ్మాయిని ఒక చిన్నపిల్ల దృష్టితో చూద్దాం కాదు వాడు ఒక అమ్మాయిని శారీరకంగా వాడుకోవాలి అన్న తాపత్రంతో ఉన్నవాడు మంగళ ఎవరైనా అదిపోతుంది సరే మార్చిదానే కదని మీరు కూర్చోమంటే పక్కన నాకు కూర్చో చేసుకొని కూర్చోండి అదుమే నేను చదువుకుంటాను అని మీ అమ్మని గట్టిగా చెప్పండి అది ఈ రోజులో వన్ ఇయర్ పాపలు కూడా పక్కన కానీ చుట్టానికి కానీ ఇచ్చి వెళ్ళకూడదు చాలా వరకు రీసెంట్గా లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒక పాపనే టూ ఇయర్స్ పాపని ఒకడు వెయిట్ చేసేసాడు ఆ అమ్మాయి ప్రాణంతో కంపాలే కొట్టాడు వ్యక్తి తన అమ్మాయి జీవితం ఎంత ఇది అయించలేదు మా నెంబర్కి ఫోన్ చేయండి లేదా మన వాటికి ఫోన్ చేయండి మేడం ఇలా పడిపోయారు మేడం అలా ఎక్కడా వ్యక్తి అంటే ఆ సంబంధిత పోలీసు వస్తారు ఓ ప్రాణం కాపాడేమా మీరు యూట్యూబ్లో పెడితే ఎవడని మనకేమైనా ఎఫెక్ట్ అది చూస్తాడు అక్కడ పెడతాడు అంతేనా అదే అబ్బాయి ప్రాణం లాస్ట్ స్టేజ్లో లో ఉండడంతో మీరు ఇచ్చిన బుక్కులు వాటర్ కూడా ఆ అబ్బాయి ప్రాణం కాపాడుతానా యూట్యూబ్లో తగ్గించండి తగ్గించండి రీల్స్ చేయండి లైక్లు పట్టండి మళ్ళీ వాట్సాప్లో స్టేటస్లు పెట్టి మేము ఇలా పెట్టి వెళ్తున్నాం మీరు ఇష్టమైన అబ్బాయికి ఆ అబ్బాయి ఇష్టం హీరో అవుతాడు ఇంట్లో ప్రేమించేవాడు విలన్స్ అవుతారు విలన్స్ అయ్యి మొత్తం నీ అకౌంట్లో ఉన్న ఖాతా నీ అకౌంట్లో ఉన్న బంగారం మీ నాన్న అకౌంట్లో ఉన్న బంగారం మొత్తం అన్నీ నాకు ఎంత ఉంది నాకు ఎంత లక్షలు కట్టలు వేస్తాడు మా నాన్నని మొత్తానికి ఇంటిచ్చేస్తారు అలా ఇప్పుడు లోనే అడు రకరకాల మహేష్ బాబు ఫోటోలు అయ్యా మహేష్ బాబు కాదు వాడు ఉండే అంతా బాడీయే జస్ట్ ఫోటోకి మాత్రమే అది అర్థమవుతుందా ఫోటోకి మాత్రమే ఉంటుంది ఆడ బాడీలో పార్ట్స్ అమ్ముకోవడానికి కూడా పనికిరావు ఆ వాటికి మీకు పెట్టింది ఇన్స్టాగ్రా అర్థమవుతుందా ఏమో మళ్ళీ అది మీరు ఏ విధంగా చెప్తారు ఇంటికి వెళ్ళి అని నా టీచర్ నన్ను కొట్టింది అంతే బాగానే మీరు ఏదో ఉత్తమ్లు ముచ్చనుకొని వచ్చి గొడవ అంటారు ఏంటండి మా అమ్మాయిని ఇంకెలా కొట్టేశా అని టీచర్ అది కరెక్ట్ కాదు టీచర్ దండిస్తేనే మీ ఫ్యూచర్ ఉంటుంది టీచర్ దండించకపోతే మీరు ఎక్కువగానే అయిపోతారు మీకు ఏ ఆప్షన్ అలా దండిస్తేనే బాగుంటుంది మీరు ఏదో ప్రైవేట్ కాలేజీలో కూడా రకం షూట్లే తీసుకొని యూనిఫామ్స్ బాగుంటాయి అనుకుంటారు మనకి ఎక్కువ ర్యాంక్ వచ్చేది గవర్నమెంట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న స్టడీ ప్రైవే కోఆపరేట్ కాలేజెస్లోని కానీ స్కూల్స్లో కానీ ఉండదు ఓన్లీ మందే మన మేమందరం గవర్నమెంట్ స్కూల్లో మేము అందరం గవర్నమెంట్ స్కూల్లో ఇంకెంత స్టడీ లేదు మేమన్నీ రాసుకోవడమే అలా దానికి దానికి బల అయిందా మనం ఎప్పుడూ చక్కగా ఒక అమ్మాయి లైఫ్ షేర్ చేస్తే మన లైఫ్ మనం షేర్ చేసుకుంటాం మీ ఏరియాలో ఏమైనా బాల్య వివాహాలు జరిగినా కూడా మాకు ఫోన్ చేయగా నేను మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను మీరు అందరికీ కటింగ్ నీకు ఈసారి కటింగ్ ఎలా ఉందని ఒక హెయిర్ బ్యాండ్ తెచ్చి జల్లి చేస్తాను ఎంటారా మీరందరం యూనిఫామ్ ఎవరైనా మిమ్మల్ని ఏడిపిస్తే మా నెంబర్కి ఫోన్ చేయండి మీరు ఒక్కసారి నవ్వున నవ్వుకి ఇంత లైఫ్ పోతుందా లేదా ఎవడో వచ్చాడు పనులు బయట పెట్టి తెచ్చాడు నువ్వు నిన్నున్నావు నేను ఇష్టపడ్డా నువ్వు చూడం కానీ అలా రెండో రోజు వస్తాడు చూడమానే మూడో రోజు వస్తాడు చూడమానే ఆడు తిరిగి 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 ఏదైతే తిరిగి నా జీవితం చేయడం అయిపోతుందని పోతాను అలా కాకుండా నువ్వు తమ్మిలీ చిన్న చిరడానికి అక్క ఒకసారి టెఫెక్ట్ అయిపోతుంది అది మీరు ఎప్పుడు చేస్తున్నావు కదా అరసపోతాయి ఆడు కాకుండా నీకు చేసి హెల్ప్ చేస్తాడు నీ రెండు నువ్వు ఏం చెప్పు మా ఫ్రెండ్ దగ్గర ఫ్లూట్స్కి వెళ్తున్నాను అంటావు ఏమన్నా ఉంటాయి ఏ ఏడు అమ్మాయి ఇంకో నిద్రమ్మ బండి మీద ఎక్కించుకుని వెళ్తారు కదా పుణ్యములు వాళ్ళిద్దరు నిద్రం పోతాయి తర్వాత గుళ్ళకి పెళ్లి చేస్తారు కదా మాలోకి తర్వాత షెంట్ ఇస్తారు కదా ఉండగా మరి డబ్బులు శరత్ కావాలి కదా రెండు రోజులు మూడు రోజులు అసలు అనిపించారు కాదని స్వప్నంగా బాధలు పడుతారు అన్నీ చేస్తారు సో ఉంటుంది లైఫ్ నాలుగు గోడల మధ్య ఉంటారు ఇంకే అమ్మాయి ఉండదు వచ్చిన మేమే కనిపిస్తా కనిపిస్తుంది ఒక రోజు నువ్వు అంటాడు ఒక రోజు అంట చేయాలంటారు నేను రోజులు పడతాయి అంటే నీ తొక్కలు ప్రేమలే కదా అవునా కదా కాబట్టి వెనకత్రం నీ చెల్లి కూడా అలా అవుతారు వెనక నా ఫ్యామిలీ ఉంది నాన్న ఎంతో కష్టపడి చదివిస్తున్నాడు మమ్మల్ని మేమంటూ ఒక నిజంగా నిజంగా సక్సెస్ అయిన తర్వాత మీరు ఇష్టమైన ప్రేమ అమ్మాయిని చేసుకోండి అలాగే ఇష్టమైన అబ్బాయిని చేసుకోండి ఆ లైఫ్ వేరే వాళ్ళు మీరు పనికి మళ్ళీ ఆ అయ్యి నువ్వే కష్టపడకుండా నువ్వొక అయ్యి ఇంకో దాన్ని తీసుకెళ్ళి మీ పేరెంట్స్ మీద నిలబెట్టి మీరు మీరు తల్లుకొని తర్వాత అది ఒక సంవత్సరం తర్వాత పాపన బాగున్నా కానీ చంకేసుకుంటాము నచ్చలే మీరు చెప్పి raது. <laughs> <laughs>